లంజా కొడుకు కాదు సార్, వాడు పక్కలేసే చిలకలూరుపేటలో ఈ నా కొడుకులందరూ ఎవరనుకున్నారు? ఏ లంజా కొడుకు దెంగితే ఓ ముక్కు ముఖం తెలియని వీళ్ళ అమ్మల్ని ఆ లంజ దెంగితే లంజా కొడుకులు అక్కడ లంజలకి ఫేమస్ కదా చి- చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చి- చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చి- చిలకలూరుపేట, లంజలకి ఫేమస్ కదా చి- చిలకలూరుపేట. ఒక ఇరవై నలభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి వీళ్ళ అమ్మలు అలా దెంగించుకుంటే పుట్టిన బేవస్ లంజా కొడుకులు ఈ నా కొడుకులందరూ కూడా. వీళ్ళకి ఏమి చ- చదువు సంధ్యలు లేక ఈ నా కొడుకులు ఇష్టం వచ్చినట్లు వ్యభిచారం చేస్తూ దొంగతనాలు చేస్తూ దొంగోళ్ళని పట్టుకుంటుంటే ఈ నా కొడుకుల్ని జైల్లో వేసి గుద్దంతా పగలు దెంగితే.
మేము చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్న స్త్రీలము, మేము స్థానికులము, మాకు ఓటు హక్కు ఉంది. మేము ఓట్లేస్తేనే మీరందరూ గెలిచారు. మీరు గెలిచి ఇప్పుడు సింహాసనం మీద కూర్చున్నారు. ఈ స్త్రీల గురించి నానా విధమైన మాటలు మాట్లాడుతున్నారు. చిలకలూరుపేటలో ఉన్న స్త్రీలు లకారీలని మాట్లాడుతున్న ఎతవా ఆ సన్నాసి బయటికి రావాలి. వాడు మాకు క్షమాపణ చెప్పాలి. వాడు సనాతన గోపి అంట. వాడు గోకుతాడు, వాడు కుక్క, వాడు పంది, వాడు ఎతవ, వాడు సన్నాసి. ఆ చిలకలూరుపేటలో ఉన్న స్త్రీలు వేశ్యలంట, వేశ్యలతోనే బ్రతికారంట, వేశ్యలతోనే పిల్లలు కన్నారంట, వేశ్యదారంలోనే పిల్లల కుటుంబాలు వర్ధిల్లుతున్నాయని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు గారు నీకు నమస్కారం, చంద్రబాబు గారు నీకు నమస్కారం. వీడియో మీరు కూడా వినాలి, ఇది ఎంతైనా అవసరము. ఒక్క రోజు పెట్టుకొని వాడిపోయే పూలు గురించి ఇంతమంది స్త్రీలు మాట్లాడుతున్నారే. ఇప్పుడు మమ్మల్ని చిలకలూరు పేట పేరు ఎత్తి అక్కడ ఉన్న స్త్రీలు లకారీలని మాట్లాడాడు. మా పక్షంగా నువ్వు మాకు కదలమని అడుగుతున్నాము, మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము. మాకు న్యాయం కావాలి. ఏ పళ్ళ పార్వతి ఇప్పుడు నీకు పగిలిద్ది. మాట్లాడాలి. నువ్వు నిజమైన స్త్రీ అయితే, స్త్రీకున్న అవయవాలన్నీ నీకుంటే, నిజంగా నీ సిగ్గు శరం సీము నెత్తురు ఉంటే ఇప్పుడు మా పక్షంగా కదులు కదులు మా పక్షంగా కదులు నువ్వు మాట్లాడు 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 మాట్లాడు. వదిలిపెట్టేదే లేదన్నారు, వదిలిపెట్టేదే లేదు. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. పార్వతి నువ్వు కదలాలి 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 కదలాలి. అనిత గారు నీకు నమస్కారం. వంగ అనిత గారు నీకు నమస్కారం. నువ్వు ఒకసారి ఈడ వినాలి మాకు న్యాయం తీర్చాలి. మన స్త్రీల గురించి అసహ్యంగా మాట్లాడాడు, దానికి నువ్వు స్పందించాలి దానికి నువ్వు స్పందించాలి, క్షమాపణ చెప్పాలి. మీరు మాట్లాడిన ప్రతి మాట వీడియోలు మా దగ్గర ఉన్నాయి. అవసరమైతే మేము స్టేషన్కి వెళ్తాం, మేము కేసు పెడతాం, మేము స్టేషన్కి వెళ్తాం, మేము కేసు పెడతాం. మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. లేకపోతే మేము ఊరుకునేదే లేదు. న్యాయం చేయాలి. మాకు న్యాయం చేయాలి. పత్తిపాటి పుల్లారావు గారు నీకు నమస్కారం. నువ్వు చిలకలూరుపేట వదిలిపెట్టి హైదరాబాద్ వెళ్ళినప్పుడు నువ్వు వెళ్ళావని మేము బాధపడ్డాం. మళ్ళా నువ్వు తిరిగి రావాలనుకున్నావు, నువ్వు వచ్చావు. ఇదే చిలకలూరుపేటలో నువ్వు ఉన్నావు. మేము నీకు ఓట్లేసాం కావాలని. మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి. మాట్లాడాలి. వాళ్ళు ఎలా మాట్లాడారు, నువ్వు స్పందించాలి మాకు స్పందించాలి. మాకు ఓటు హక్కు ఉంది. మేము ఇక్కడే ఉన్నాం చిలకలూరుపేటలోనే. మాకు ఇదే నియోజకవర్గం. నువ్వు మాకు సహాయం చేయాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు కదలాలి, మాకు న్యాయం చేయాలి. నువ్వు వీడియో తప్పకుండా చూడాలి, వీడియో తప్పకుండా చూడాలి చూడాలి. మా కోసం నువ్వు కదలాలి. చిలకలూరుపేటలో స్త్రీలందరూ మీరు స్పందించాలి స్పందించాలి, కదలాలి. కదిలి మనకి న్యాయం చేయమని అడగాలి. అందరం కదలాలి. ఏ చర్చికి చెందిన వాళ్ళం కాదు, ఏ మతానికి చెందిన వాళ్ళం కాదు. ఈ భారతదేశంలో ఎవరికి వాళ్ళు కావాల్సిన హక్కులు సంపాదించుకోవచ్చు. ఎవరికి ఇష్టమైన భక్తి వాళ్ళు చేసుకోవచ్చు. రాజ్యాంగం చట్ట ప్రకారం నీకు ఇష్టమైన భక్తి నువ్వు చేసుకోమని రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు మనం కూడా అడగాలి, మనం కూడా పోరాడాలి, మనం కూడా మీడియా ముందుకు వెళ్ళాలి, మనం కూడా మీడియా ముందుకెళ్ళి మాట్లాడాలి. హక్కు ఉంది, మనకి హక్కు ఉంది. మీడియాను ప్రశ్నించే అధికారం మనకుంది. కోర్టుల అధికారి కోర్టును ఎదిరించే అధికారం మనకుంది. చట్టాన్ని నిలదీసే అధికారం మనకుంది. మనమందరం కదలాలి, ఖచ్చితంగా కదలాలి అని అడుగుతున్నాము. మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము. మనం రోడ్డు పెట్టుకొని వాడిపోయే మల్లెపూల గురించి మాట్లాడుతున్నారే. మరి ఈనాడు స్త్రీలు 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 మనో మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము అల్లాడిపోతున్నాం. మేము వేషలమా? వేషంలో మేము పిల్లలు కన్నామా? మా కుటుంబాలు పోషించుకున్నావా? మా బిడ్డల పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? ఇది ఎందుకన్నారు? వంగారిత గారు నువ్వు కదలాలి, నువ్వు కదిలి మాట్లాడాలి, మాకు న్యాయం చేయాలి, మాకు చేయాలి.
పేటలో పుట్- పుట్టడం మేము చేసిన పాపమా? ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఎందుకు కదలటం లేదు? చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న విషయాలకి మీడియా ఎంత స్పీడ్ గా స్పందిస్తుందో, ఈ విషయానికి, ఇంత పెద్ద విషయానికి మీరు ఎందుకు స్పందించటం లేదు? మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు కదలాలి. మేము ఉండాలా? ఏదైనా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలా? మా భర్తలు మమ్మల్ని నిందిస్తున్నారు. మా భర్తలు మమ్మల్ని ఊరుకోవట్లేదు. చిలకలూరిపేటలో పుట్టడం మేము చేసిన పాపమా? మీరు ఎందుకు కదలటం లేదు? మీకు మీ చెవులు మూసుకుపోయినాయా? మీ చెవులకు వినపడట్లేదా? మీ కళ్ళకు కనిపించట్లేదా? ఎన్ని పచ్చి పచ్చి బూతి మాటలు ఒక స్త్రీని కించపరిచేలాగా ఒక స్త్రీ మన భావాలు దెబ్బతినేలాగా మీరు మాట్లాడుతున్నప్పుడు ఏమవుతున్నాయి? మీ చెవులు ఏమవుతున్నాయి? మీ కళ్ళు ఏమవుతున్నాయి? ఈ మాటలని మీ దగ్గరకు రావట్లేదా? మీరు స్పందించకపోతే మేము ర్యాలీ చేస్తాము, ధర్నాలు చేస్తాము, మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి చేస్తాము. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు
మాకు న్యాయం చేయాలి మాకు లేరా?
చిలకలూరి పేటలో హిందువులు లేరా?
ముస్లిమ్స్ లేరా? మీరు మాట్లాడాలి మీరు మాట్లాడాలి మీరు మాట్లాడాలి స్త్రీలు మీరు మాట్లాడాలి మీరు ముందుకు రావాలి రావాలి
క్రిస్టియన్స్ లేరా? ముస్లిమ్స్ లేరా? వీళ్ళందరూ స్త్రీలు కాదా? వీళ్ళ మనోభావాలు దెబ్బతినలేదా? అరే ఒక్క రోజు పెట్టుకొని పారేసే మల్లెపూల సంగతే మీడియా ఇంత రచ్చ పెట్టిందే. ఏం స్త్రీలు అంటున్నారు? ఏం చేస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారు? సనాతన ధర్మం, సనాతన ధర్మం గోపి, సనాతన ధర్మం అంటే ఏంటి? స్త్రీలని స్త్రీలని ఇప్పటి వరకు ఇప్పటి వరకు స్త్రీలు గుట్టుగా ఇళ్లలోనే పద్ధతిగా బ్రతికిన స్త్రీల్ని మీరే రచ్చగించారు. మేము కెమెరా ముందుకు రావాల్సిన సమయం వచ్చింది. ఎందుకు వచ్చామంటే మేమేదో మాకేదో కావాలి మాకేదో కావాలని రాలా. మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
మాకు న్యాయం కావాలి మాకు న్యాయం కావాలి మాకు న్యాయం కావాలి మాకు న్యాయం కావాలి
వ్యభిచారుల గృహం ఇది. చిలకలూరిపేట వ్యభిచారుల గృహం ఇది అనని అన్నాడు వాడు. ఆ వెధవ ఆ మాట అన్నాడు. ఎందుకు అన్నాడు? ఈ విషయం మీ కాడికి రావట్లేదా? మీరు మాట్లాడకపోతే ధర్నాలు చేస్తాం. మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాము. మీరు ఎందుకు సమాధానం చెప్పట్లేదు? నలుగురు నలుగురికి చెప్పే స్థాయిలో నలుగురికి
అయ్యా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాటకు ముందు ఒకసారి సనాతన ధర్మం మాట తర్వాత ఒకసారి సనాతన ధర్మం అని మరి ప్ర- ప్రతిసారి మాట్లాడతారే. మీ సనాతన ధర్మంలో స్త్రీలను గౌరవించరా? స్త్రీలను క- మర్యాదగా జీవించేలాగా చేయరా? మీరు ప్రతిసారి సనాతన ధర్మం సనాతన ధర్మం ఎన్నిసార్లు అంటారండి? మీ సనాతన ధర్మం ఏమైపోయిందండి? స్త్రీలను ఏం చేయదలుచుకున్నారండి? మల్లెపూల గోలేంటి? స్త్రీలను ఈ రకంగా హింసించడం ఏంటి? మీరు మాట్లాడరా? స్త్రీల పక్షంగా మీరు నుంచారా? మీరు ఏం సమాధానం చెప్తారో మాకు తెలియాలి. ఇప్పుడు మేము ఓట్లేస్తే మీరు గెలిచారు.
మేము పాటిస్తాము.
చెప్పాలి చెప్పాలి
నువ్వు బయటికి రండి. మాకు క్షమాపణ చెప్పించండి. క్షమాపణ చెప్పించాల్సిందే.